Welcome to yes competitive exams library. నేను మీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణీంద్రారెడ్డి అండి. మరి ఇక్కడ ఎవరైతే మొదటిసారి మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఏపీ డిఎస్సికి సంబంధించి సో కొద్దిగా చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశాల గురించి ఇక్కడ మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నానండి. మరి ఆ ఏంటి సార్ అంటే సో ఈ ఎగ్జామ్ కొత్త షెడ్యూల్ రావడం జరిగింది. అలాంటి అంశాలన్నిటి గురించి కూడా ఇక్కడ మీతో చర్చించడం అనేది జరుగుతుందండి. మరి అలాగే ఇక్కడ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, అలాగే స్కూల్ అసిస్టెంట్ అందరికీ కూడా తెలుగు మెటీరియల్ అనేది రూపొందించడం జరిగిందండి. సో తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకాన్ని రూపొందించాం. మరి మొన్న జరిగినటువంటి టెట్లో twenty four by twenty four అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సో థర్టీకి థర్టీ మార్కులు అనేవి ఈ పుస్తకం నుంచి జరిగిందండి. సో కావాలంటే ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఏంటేంటి అనేసి మనం ఆల్రెడీ గత వీడియోస్ కూడా చేసామండి విత్ లైవ్ పేజీ నెంబర్, అంటే ఏ పేజీ నెంబర్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది అనే ఆ అంశాన్ని కూడా మనము వీడియో కూడా చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో డెలివరీ ఛార్జ్ అనేది అదనంగా ఫార్టీ రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో టూ ఫార్టీకి ఈ పుస్తకం అందిస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి దాని కాస్ట్ ఎంత సార్ అంటే డెలివరీ అమౌంట్తో కలుపుకొని కూడా వన్ ఫార్టీకి అందిస్తున్నామండి. సో ఇది దానికి సంబంధించి మరి కంటెంట్ అండ్ గ్రామర్ తెలుగు సంబంధించి వేరే పుస్తకం ఏది కూడా చదవాల్సిన అవసరం లేకోకుండా టెట్లో మనం వచ్చినటువంటి మన బుక్ ఫలితాలే మీకు ఒక నిదర్శనంగా ఉంటాయండి. సో అది దానికి సంబంధించి మరి కావాల్సిన తీసుకోండి. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే ఎన్ని పుస్తకాలు చదివినా మనకు ప్రాక్టీస్ అనేది తప్పనిసరి కాబట్టి మరి ఎస్జిటి వాళ్ళకు సంబంధించి చెప్పాలంటే ప్రత్యేకంగా సో ఇక్కడ గణితము, అలాగే విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం అంటే ట్రై మెథడ్స్ అని పిలువబడే ఈ మూడు సబ్జెక్టులు, అలాగే తెలుగు, ఇంగ్లీష్, మరి ఈ ఐదు సబ్జెక్ట్స్ను కలిపి మెథడాలజీ సబ్జెక్టును కలిపి ఒకే ఒక బుక్లో మీకు బిడ్ బ్యాంక్ రూపంలో అందించడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ డెలివరీ అమౌంట్తో కలుపుకొని ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఈ పుస్తకం అనేది డైరెక్ట్ మీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నాం. మరి ఇంకా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి చెప్పుకున్నప్పుడు తెలుగు బిడ్ బ్యాంక్ అనేది కంటెంట్ ఓరియంటెడ్ అండి. సో ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు కంటెంట్, అలాగే గ్రామర్ మొత్తం అంశాలని బేస్ చేసుకుని సో రెండు వేల ఆరు వందల ప్రశ్నలతో అత్యంత ప్రామాణికంగా ఇక్కడ బిడ్ బ్యాంక్ అనేది రూపొందించడం జరిగిందండి. మరి అది కూడా ఎంత సార్ అంటే జస్ట్ వన్ ఫార్టీ రూపీస్ అండి. అలాగే సైకాలజీ బిడ్ బ్యాంక్ అనేది మూడు వేల ఆరు వందల ప్రశ్నలతో రూపొందించాం. అది కూడా ఎంత సార్ అంటే జస్ట్ ఇక్కడ వన్ ఫార్టీ రూపీస్కే డైరెక్ట్ మీ ఇంటికే హోమ్ డెలివరీ కూడా అందించడం అనేది జరుగుతుందండి. సో ఎందుకంటే ఇప్పుడు ఈ తక్కువ టైంలో ఎంతో ప్రామాణికత ఉన్నటువంటి మన తెలుగు మెటీరియల్ ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా కూడా ఈ తక్కువ టైంలో నీకు బిట్స్ అనే ప్రాక్టీస్ అనేది కంపల్సరీ కావాలండి. మరి అటువంటి వాటి కోసమే ఎంతో ప్రామాణికంగా సో ఎంతో అత్యంత అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ చేత ఈ పుస్తకాన్ని అంటే ఆ ట్రై మెథడ్స్లో ఉన్నటువంటి అంశాలు అలాగే ఇంగ్లీష్లో ఉన్నటువంటి బిట్ బ్యాంకులను మనం రూపొందించడం అనేది జరిగిందండి. సో కావాల్సిన వారు six three double zero eight seven eight four nine seven అనే నెంబర్ కాల్ చేయండి. అలాగే nine one eight two double eight one two four zero నెంబర్కి ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు పుస్తకాలు అనేవి అందించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ ఈ షెడ్యూల్ డిఎస్సి పరీక్షలకు సంబంధించి మరి ఇక్కడ హైకోర్టు అనేది నాలుగు పా నాలుగు వారాల సమయం అంటే టెట్కు అలాగే డిఎస్సి పరీక్షల మధ్యలో ఖచ్చితంగా నాలుగు వారాల సమయం ఉండాలి అనేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి హైకోర్టు తీర్పు ఇవ్వడంతో మరి ఇక్కడ ప్రభుత్వం దానికి అనుగుణంగానే అందరం కూడా ఏప్రిల్ మొదటి వారం అంటే ఏప్రిల్ ఒకటి రెండో తేదీ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అనుకున్నాం. అంతకంటే ముందుగానే ఇక్కడ రెండు రోజులు ముందుగానే పరీక్షలు కూడా ఖచ్చితంగా నాలుగు వారాల సమయం తీసుకొని ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ చేశారండి. మరి ఎన్నో తేదీ నుంచి ఇక్కడ కొత్త షెడ్యూల్ అంటే మనకు మార్చి ముప్పయో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు కూడా మరి డిఎస్సి పరీక్షలు అనేవి ఉండబోతున్నాయండి. ఎందుకు సార్ ఇంత సమయం తీసుకున్నారంటే ఆల్రెడీ కొన్ని ఎగ్జామ్స్కు ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి స్లాట్స్ బుక్ అవడం వల్ల మరి ఇక్కడ ఎక్కువ సమయం తీసుకొని ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తున్నారండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశాలు. మరి ఇక్కడ ఎస్జిటి పరీక్షలు ఏ తేదీలో ఉంటాయి మాస్టర్ గారు అంటే మరి ఎస్జిటి పరీక్షలు వచ్చేసి ఇక్కడ మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ మూడవ తేదీ వరకు అండి. అంటే మొత్తం ఎన్ని సెషన్స్లలో పరీక్షలు జరుగుతాయి సార్ అంటే పది సెషన్స్లలో పది పరీక్షలు అనేవి జరుగుతాయి. ఎవరికి సార్ అంటే ఎస్జిటి వాళ్ళకండి. సో మార్చి ముప్పై, మార్చి ముప్పై ఒకటి, ఏప్రిల్ ఒకటి, ఏప్రిల్ రెండు, మూడు అంటే ఐదు రోజులు పరీక్షలు జరిగితే ఐదు రోజుల్లో ఉదయం ఒకటి మధ్యాహ్నం ఒకటి చొప్పున మొత్తం పది సెషన్స్లలో అంటే పది ఎగ్జామ్స్ అనేవి ఎస్జిటి వాళ్ళకు జరుగుతుంది. అంటే పది పేపర్లు అనేవి ఎస్జిటి వాళ్ళకు బయటికి రావడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ ఇన్నాళ్ళు మీ ప్రిపరేషన్ ఎలా ఉందో నాకు తెలియదండి. మరి ఏం ప్రిపేర్ అయ్యారో కూడా తెలియదు. ఎందుకంటే నువ్వు ఏం ప్రిపేర్ అయినా కూడా ఇన్నాళ్ళు ప్రిపేర్ అయిన విధానం ఒకటి, మరి ఇప్పటి నుంచి నీ ప్లానింగ్ వే అనేది మారాలండి. అది ఎలా సార్ అనే అంశం గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో డిస్కస్ చేస్తానండి. మరి ఇక్కడ నెక్స్ట్ అంశాలు ఏంటి సార్ అంటే మరి ఇక్కడ ఏప్రిల్ ఏడవ తేదీ అండి. మరి ఇక్కడ ఎవరైతే టీజీటీ అలాగే పీజీటీ అప్లై చేశారో మరి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఇక్కడ ఒక ముఖ్య గమనిక ఏంటి సార్ అంటే మరి ఈ ఏప్రిల్ ఏడవ తేదీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కంపల్సరీగా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మరి ఎవరైతే అప్లై చేశారో ఈ టీజీటీకి అలాగే పీజీటీకి అలాగే ప్రిన్సిపల్ పోస్ట్కి మరి మీకందరికీ కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కంపల్సరీ ఉండడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశాలు. సో ఏప్రిల్ ఏడవ తేదీ అండి, క్లియర్. మరి స్కూల్ అసిస్టెంట్ అలాగే టీజీటీ అలాగే పీజీటీ అలాగే ప్రిన్సిపల్ అలాగే పీఈడి పోస్టులు మరి వీళ్ళకందరికీ కూడా మరి అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకందరికీ కూడా మరి ఏ రోజున ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు సార్ అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ నుండి ఏప్రిల్ ముప్పయో నెల ముప్పయో తేదీ వరకు, అంటే సో ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై అంటే ఏప్రిల్ చివరి వరకు కూడా ఈ పోస్టులకు ఎవరికి school assistant, T G T, P G T, principal పోస్టులకు ఈ తేదీల మధ్యలో పరీక్షలు అనేవి నిర్వహించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి వాటికి సంబంధించి మాస్టర్ ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఏ రోజు నుంచి పెట్టుకోవచ్చు అంటే సో పరీక్ష కేంద్రాల ఎంపిక అండి. మరి ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అనేవి ఏ రోజు నుంచి పెట్టుకోవచ్చు సార్ అంటే మరి ఇక్కడ మార్చి ఇరవయో తేదీ నుండి మన మార్చి ఇరవయో తారీఖు కూడా మనం వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఏ రోజు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు మాస్టర్ అంటే మార్చి ఇరవై ఐదవ తారీఖు నుండి సో ఇక్కడ హాల్ టికెట్స్ అనేవి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేసి ప్రభుత్వం ఈ విధంగా కొత్త షెడ్యూల్ అనేది విడుదల చేయడం అనేది జరిగిందండి. సో ఇన్ని రోజులు మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, అలాగే ఇప్పటి నుంచి మన ప్రిపరేషన్ ప్లే ప్లానింగ్ ఎలా ఉండాలి, సో బుక్స్ మాత్రమే చదవాలా లేకుంటే మెటీరియల్ చదవాలా, లేకుంటే అవి చదివిన వాళ్ళు ఏం చేయాలి, సో ఎలా ప్రాక్టీస్ ఏంటి అనే అంశాలన్నిటి గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలలో చెప్పుకోవడం అనేది జరుగుతుందండి.